ఓం సాయిరామ్. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. ఈరోజు బాబాగారు మన కోసం పంపించిన సందేశం ఏంటంటే, నిద్ర పట్టక చాలా రోజులైంది కదా, నీ సాయి తండ్రి మాట విన్నావంటే నీకైనా శుభవార్త వింటావు అని చెప్పి బాబాగారైతే మన కోసం ఒక శుభవార్తని తీసుకుని వచ్చారండి. మరి బాబాగారు మన కోసం ఎలాంటి శుభవార్తని తీసుకువచ్చారు అనేది తెలుసుకోవాలి అంటే వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. నీ కోసం ఈ బాబా ఒక శుభవార్తని తీసుకుని వచ్చాడమ్మా. నువ్వు నా బిడ్డవమ్మా, ఇక నీకు ఎలాంటి దిగులు భయం అస్సలు అవసరం లేదు. అన్నిటినీ పక్కన పెట్టు, నా పాదాల దగ్గర శరణాగతి పొందు. దానివల్ల నీకు సకల దుఃఖాల నుంచి నీకు మోక్షం దొరుకుతుందమ్మా. ఇంకా చెప్పాలి అంటే నా పూర్తి అనుగ్రహం ఆశీర్వాదం కూడా నీకు లభిస్తుంది. నీ కష్టాలన్నీ తీరిపోతాయి. ఇప్పుడు నా ప్రియమైన బిడ్డ, నేను నీకోసం ఒక ముఖ్యమైన అంటే ఒక ముఖ్యమైన మాట చెప్తాను విను. నీకు నీ సమస్యలన్నీ తీర్చేటప్పుడు నీ కోరికలన్నీ ఒకటి తర్వాత మరొకటి మెల్లగా తీరుస్తానమ్మా. అది ఒకటి కాదు, రెండు కాదు తల్లి, ఏకంగా నువ్వు కోరినవన్నీ కూడా మర్చిపోవచ్చేమో కానీ నీ సాయి తండ్రి అస్సలు మర్చిపోలేరు. ఒకవేళ మర్చిపోతానేమో అని నీకు భయంగా ఉంటే నీకు ఎలాంటి ఏ కోరిక తీరాలో, ఎలాంటి ప్రార్థనలు పెట్టాలో పెట్టు. ఇక నువ్వు వాటిని మర్చిపోయినా నేను మాత్రం అస్సలు మర్చిపోను. నాకైతే త్వరలో అన్నిటినీ కూడా, నీ కోరికలన్నిటినీ కూడా నేను తీరుస్తానమ్మా. అది నీకు నువ్వే గుర్తిస్తావు. నా కోసము నా బాబా నేను ఎక్కడున్నా సరే వెతుక్కుంటూ వస్తావో, వెతుక్కుంటూ వచ్చి ధన్యవాదాలు బాబా, నాకు నువ్వు చెప్పావు. అంతవరకు కాస్త నెమ్మదిగా ఉండు, మౌనంగా ఉండు. నీ కష్టాలన్నిటినీ తట్టుకునేటటువంటి శక్తి ధైర్యాన్ని నీకు ఇస్తాను. నమ్మకంతో ఉండు తల్లి. నమ్మకంతో ఉన్నావంటే ఆ నమ్మకం అన్ని వేళలా కూడా నీకు కంటికి రెప్పలా కాపాడుకుంటూనే ఉంటుంది. నువ్వు ఎన్నో రోజుల నుంచి నన్ను అడుగుతున్నది, నా దగ్గర ప్రార్థన పెడుతున్నవి నీకు అందించబోతున్నాను. ఇదిగో ఇప్పుడు నా చెయ్యి పట్టుకున్నావు కదా, తర్వాత జరిగే అద్భుతం నీ కళ్ళతో నువ్వే చూసి ఆశ్చర్యపోతావు బిడ్డ. అతి త్వరలోనే నిన్ను వెతుక్కుంటూ ఒక శుభవార్త రాబోతుంది. నీకు ఎన్ని సమస్యలు ఉన్నా, కష్టాలు ఉన్నా సరే నీ సాయి తండ్రిపై నమ్మకం ఉంచు. నువ్వు కోరుకున్న మంచి గొప్ప జీవితాన్ని నీకు ప్రసాదిస్తానమ్మా. ఇన్ని రోజులు ఇప్పటి వరకు ఎంతో ఓపికతో నా మీద నమ్మకంతో ఉన్న నీకు ఒక మంచి బహుమతిని ఇస్తానమ్మా. ఆలోచించు తల్లి, ఒక్కసారి నీ సాయి మాటలు వింటూ కూడా నీ మనసులో ఏదో గందరగోళం ఉంది కదా, ఏదో అలజడి కూడా ఉంది కదా. నీకే తెలియకుండా నీ మనసు అనేది బాధపడుతుంది. నీకే తెలియకుండా నీ కంటిలో నుంచి కన్నీరు కూడా వచ్చేస్తుంది. ఎందుకమ్మా ఇప్పుడు అంత కష్టం ఏం వచ్చిందని చెప్పు, ఒక్కసారి ఆలోచించు. అసలు నీ మనసులో ఉన్న అలజడికి కారణం ఏంటి, నీ కన్నిటికి కారణం ఎవరో ఒక్కసారి ఆలోచించు తల్లి. నా దగ్గర ప్రార్థన పెట్టు. నువ్వు చేయాల్సింది ఏంటో, ఏం చేయాలో, ఏం చేయకూడదో అన్నిటినీ కూడా నేను నీకు చెప్తానమ్మా. ఒకటి గుర్తుంచుకో బిడ్డ, ఏదైనా సరే మనసులో గందరగోళం ఉందంటే నువ్వు నీ లక్ష్యాన్ని అస్సలు సాధించలేవు. కాబట్టి ముందు ఆ గందరగోళాన్ని దూరంగా విసిరి బయటపడేసేయ్. తర్వాత నీకు కావాల్సింది సంతోషంగా చూడు. నీ అవసరాలన్నిటి కూడా గుర్తుపెట్టుకుని వాటిని బాధపడకుండా నా బాబా ఉన్నారు కదా, ఎందుకు భయం అని సంతోషంగా వెళ్ళు. ఖచ్చితంగా విజయాన్ని సాధించగలుగుతావు తల్లి. ఏదైనా ఏ పనైనా సరే నువ్వు సవ్యంగా చేయగలవు. అలా చేసేలా నేను చేస్తానమ్మా. ఇప్పుడు నువ్వు ఏదైతే మంచిగా ఆలోచిస్తూ మంచి మనసుతో ఉంటావో ఆ క్షణం నుంచి నువ్వు కోరుకున్న ప్రతిదీ కూడా నీ సొంతం అయిపోతుంది. నువ్వు సాధించాలనుకున్నది ఏదైనా సరే చిటికలో క్షణాల్లో నువ్వు సాధించగలుగుతావు. అర్థమైంది కదా? నీ జీవితంలో వచ్చిన కష్టాలు సమస్యలు చిన్నవే కదా, చిన్నవే తల్లి. వాటిని భూతద్దంలో పెట్టి పెద్దగా చూడకు. ఏ సమస్య అయినా సరే, అది చిన్నది కానీ పెద్దది కానీ కష్టమైనా సరే, బాధ సమస్యలు ఏవి వచ్చినా సరే వాటిని చూసి భయపడకుండా వెనకడుగు అస్సలు వేయకుండా ఒక సవాలుగా తీసుకొని ముందుకు వెళ్ళు. అప్పుడు నీకు ఖచ్చితంగా విజయం అనేది లభిస్తుందమ్మా. జీవితం అనేది ఒక సాహస ప్రయాణం తల్లి. కష్టమైనదే కానీ నువ్వు దాన్ని ఎదురించి నిలబడాలి. జీవితం అనేది ఒక బాధ్యత, దాన్ని నువ్వు నెరవేర్చుకుంటేనే తీరాలి తల్లి. జీవితం అనేది ఒక ఆట లాంటిది. నువ్వు తప్పకుండా ఆడాలి, గెలవాలి, విజయాన్ని కూడా సాధించాలి. అప్పుడే కదా నీ జీవితానికి ఒక అర్థం పరమార్థం ఉంటుంది. నీ సాయి ఎందుకు చెప్తున్నారు, దేనికి చెప్తున్నారు, ఎందుకు ఇలా అంటున్నారో ఒక్కసారి నీకు అర్థమవుతుందా? ఆలోచించమ్మా. నీ సాయి తండ్రి మాటలు అర్థమయ్యాయంటే నీ మనసు కాస్త కుదుట పడుతుంది. ఇక హాయిగా ప్రశాంతంగా నిద్రించవచ్చు. నీ సాయి తండ్రి ఎప్పుడూ కూడా నీకు తోడుగా రక్షణగా ఉంటాడు. అస్సలు భయపడకు, దిగులు పడకు, ధైర్యంతో ముందుకు వెళ్ళు తల్లి. నీ వెనక నేనున్నాను కదా అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని పంపించారండి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరికొంతమంది సాయి భక్తులకు వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మరొక్కసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. బాబాగారి ఆశీర్వాదం వల్ల మీ జీవితంలో జరిగినటువంటి అద్భుతాలను, మీ అనుభవాలను మాతో పంచుకోవడం కోసం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వాటిని మేము మరికొంతమంది సాయి భక్తులకు చేరవేరుస్తాము. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.